June నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా మనకి ఈ జూన్ నెలలో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, ఈ జూన్ నెలలోకి వచ్చేసరికి మూఢం స్టార్ట్ అయిపోయింది. గురుమూఢమి, శుక్రమూఢమి స్టార్ట్ అయిపోయింది. మరి ఈ యొక్క గ్రహస్థితులు ఏంటి? గురు, రవి, బుధ, శుక్ర సంచారము ఈ యొక్క వృషభ రాశిలో మనకి మే 14వ తేదీ వరకు, ఈ యొక్క రవి 31 మే వరకు బుధుడు వృషభ రాశిలో ఉండడం జరుగుతోంది. అదేవిధంగా 15 జూన్ 15వ తేదీ నుంచి రవి మిథున్ రాశిలో, 12 జూన్ నుంచి శుక్రుడు మిథున్ రాశిలో, అలాగే బుధుడు 14 జూన్ నుంచి మిథున్ రాశిలో ఉండడం జరుగుతోంది. కుజుడు 1 జూన్ నుంచి మేషరాశిలో ఉండడం, ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ఈ గ్రహస్థితి వల్ల ఏమవుతుందంటే మేష రాశి వారికి ధన ఆదాయం అనేటటువంటిది అనేకమైనటువంటి మార్గాల ద్వారా, అనేక రకమైనటువంటి వ్యాపారాల ద్వారా సాగడం జరుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు, బద్ధకం అనేటటువంటిది పోతుంది. అలాగే బంగారం కొనుగోలు చేస్తారు. వీళ్ళు ఏ స్థాయికి సంపాదన అనేటటువంటి, అంటే డిసిప్లిన్ ఉన్న వాళ్ళకే, సీరియస్గా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, don't consider as మేషరాశి అందరూ అని కాదు, జ్యోతిషాన్ని సీరియస్గా తీసుకునేవాళ్ళు. వీళ్ళు బంగారాన్ని కొంటారు. అలాగే ఈ యొక్క రవి ఈ బంగారాన్ని కనుక ఎవరికైతే మనం దానం చేస్తామో లేకపోతే అరువిస్తామో అవి మళ్ళీ మనకు తిరిగి రావు. దానం ఇచ్చేస్తే పర్వాలేదు, దానం తీసేసుకుంటారు, బాగుంది, పుణ్యమైనా వస్తుంది. అంటే ఇటువంటి ఈ జాగ్రత్తలు ఈ మేషరాశి వారు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మేషరాశి వారికి ఇప్పుడు స్థలాలు కొంటారు వాళ్ళు, ఇల్లు ఇప్పుడు మనకి ఈ యొక్క మూఢమే అంటే ఈ నెలంతా కూడా మూఢమే నడుస్తుంది కాబట్టి వివాహాలు లేవు, వివాహ ప్రయత్నాలు చేయకూడదు, ఇవన్నీ కూడా స్తంభించబడ్డాయి. ఇక పిల్లలు లేనిటువంటి వాళ్ళకి మాత్రం పిల్లలు కలుగుతారు. అండ్ ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మనకి కేతు కన్యరాశిలో ఉండి శత్రువు నిర్మూలనం అనేటటువంటిది చేయడం జరుగుతుంది. ఇక రాహువు మనకి మీనరాశిలో ఉండి మనకి పీడ, ఆరోగ్య పీడ ఇవి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఈ మేషరాశి వారు ఎవరికైతే తాగుడు ఇలాంటి దుర్వ్యసనాలు ఉన్నాయో అటువంటి వాళ్ళు బాటిల్స్ మీద బాటిల్స్ తాగేసి మరి ఇల్లు అద్దెలు కట్టకుండా, పిల్లల స్కూళ్ళకి తీసుకెళ్ళి వేయకుండా మీ మేనల్లుళ్ళకి వీళ్ళందరికీ కూడా విసుగు కలిగించేలాగుంటే మీ మేనల్లుళ్ళు, మీ బంధువులు వీళ్ళని వీళ్ళ సొంత ఊర్లు పంపించేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మెంటల్ టెన్షన్, అన్నెసరీ విషయాల్లోకి, అన్నెసరీ వివాదాల్లోకి మీరు వెళ్ళకండి. అదేవిధంగా ఈ యొక్క శని కుంభరాశి గ్రహ ప్రవేశం వలన మనకేమవుతుందంటే ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగంలో అత్యంత ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. మీరు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఈ మేషరాశి వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి కొంచెం ఈ మిలిటరీ సంబంధమైనటువంటి వృత్తుల్లో, అంటే నడిపించేటటువంటి వృత్తులు, అంటే కమాండింగ్ పొజిషన్స్లో ఉద్యోగం లేకపోయినా చాలు ఇంట్లో వాళ్ళని కమాండ్ చేస్తారు. వీళ్ళు కమాండ్ చేసి రుబాబు చేసి పనులు చేయిస్తారు. కాబట్టి వీళ్ళకి ఒకళ్ళ మాట చెప్పితే వినేటటువంటి ఇది ఉండదు వీళ్ళకి. కాబట్టి ఆ ప్రవృత్తితో కనుక ఈ జూన్ నెలలో కనుక వీళ్ళు ప్రవర్తిస్తే నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రైతులు చక్కటి పంటను వీళ్ళు వేస్తారు. రైతులు ఈ యొక్క వరి వీటిని కాకుండా వేరుశనగ, ఆ తర్వాత బంగాళదుంప మిరక పొలాల్లో, ఆ తర్వాత ఈ యొక్క ఈ కందులు, ఇలాంటి పంటల మీద అత్యధికమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశాలు ఉంటాయి. కూరగాయల పంటలు వేయండి. అలాగే ఈ నెలలో చక్కగా ఈ రైతులు అనేకమైనటువంటి అప్పులు వీళ్ళు చేశారు. మరి ఆ అప్పులన్నీ కూడా ఈ యొక్క మేషరాశి వారు తీర్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఒక విద్యార్థి దగ్గరికి మనం తీసుకున్నప్పుడు విద్యార్థి బాగా చదవడం, విదేశాలకి నేను వెళ్ళాలి అని అనుకోవడము, ఆ తర్వాత అనేక రకమైనటువంటి కోర్సుల్లో చేరడం, అనేక రకమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో చేరడము, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి ఈ సేల్స్ ట్యాక్స్, కమర్షియల్ ట్యాక్స్, ఆ తర్వాత ఈ income tax department, revenue, municipality డిపార్ట్మెంట్లలో చేస్తున్నటువంటి వాళ్ళకి అత్యధికమైనటువంటి ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చేపల రొయ్యల చెరువుల బిజినెస్, మరి రొయ్యల బిజినెస్ బ్రహ్మాండంగా ఉంటుంది. చేపల దగ్గరకు వచ్చేసరికి చేపల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. జాగ్రత్తగా వ్యాపారాలు చేయండి. ఇక ఎవరైతే మేషరాశి ఆడవాళ్ళు ఉన్నారో, మరి మా పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం లేదండి మరి అని చెప్పి బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ వివాహాలు కోసం ఉన్నటువంటి వాళ్ళు ఇంకాస్త మీకు మెంటల్ టెన్షన్ అనేటటువంటిది ఇంకా అలాగే ఉంటుంది. ఎందుకంటే ముహూర్తాలు లేవు కదా.
కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గుర్తింపు అనేటటువంటిది వస్తుంది. మూఢనమ్మకాల పట్ల వీరు విముఖులై మీరు ముందుకు వెళ్తారు. శాస్త్రం పేరుతో మూఢనమ్మకాలు బోధించేటటువంటి వాళ్ళకి దూరంగా వెళతారు. కాబట్టి చక్కగా ఏదైతే సత్యమో ఆ సత్యం ఎప్పటికీ కూడా నిలబడి ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది అనేటటువంటి రేషనల్ హేతుబద్ధమైనటువంటి ఆలోచన విధానంతో వీళ్ళు ముందుకు వెళ్తారు. కష్టపడి పనిచేయాలి మేము, మరి కష్టాలన్నీ కూడా మాకు వచ్చినాయి అనేటటువంటి కోణంలో ముందుకు ఆలోచనతో వెళ్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క బంధుమిత్రులు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. చక్కగా ఈ యొక్క అందరికీ కూడా సకల జనులందరికీ కూడా మనస్సును దోచుకుంటారు మీరు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహువుకు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు లేదా గచ్చపచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి. ఈ మేషరాశి వారు ఈ జూన్ నెలలో మరి ఈ వివాహాలకు సంబంధించినటువంటి ప్రతిబంధకాలు వచ్చినాయి కదా, దీనికోసం వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రయత్నాలు చేయాలి అనేటటువంటి ఆలోచన కలుగుతుంది. దీన్ని మానుకోండి మీరు, ఎందుకంటే మూఢాలు జరుగుతున్నాయి. అలాగే ఈ నెలలో వీళ్ళు తీర్థక్షేత్రాలకి పుణ్యక్షేత్రాలకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. మరి మనకు నర్మదా పుష్కరాలు జరుగుతున్నాయి, తర్వాత అమర్కంఠ దగ్గర, బిలాస్పూర్ దగ్గర, మరి అలాగే ఓంకారేశ్వర స్వామి గుడి దగ్గర వెళ్ళండి, అమలేశ్వరుణ్ణి మమలేశ్వరుణ్ణి దర్శించండి. చక్కగా ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన అనేటటువంటిది ఈ మేషరాశి వారికి ఈ నెలలో బాగా పెరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క హోటళ్ళ బిజినెస్లు, ఈ యొక్క కిరాణా షాపులు, డైమండ్స్ ఇలాంటి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా వ్యాపారాల్లో ముందుకు దూసుకొని వెళతారు. అలాగే ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు, ఆ తర్వాత చక్కగా మీకు ఈ కంప్యూటర్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు మరి కొంచెం ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా మనం ఇది మధ్యలో యాడ్ చేసుకోండి, ఇది రెమెడీస్కి ముందు.